Your favourite shopping destination Value Zone Hyper Mart ఇప్పుడు మన అమీర్పేట్ లో పిల్లర్ నంబర్ 1081 వద్ద.
ఆ లిస్ట్లో లేదు కానీ పర్వాలేదు తన్ని యాడ్ చేయండి, అలా జయసుధని యాడ్ చేయండి అలా. దాని తర్వాత లేదమ్మా అలాగే జయప్రద కూడా ఆమె కూడా వస్తున్నారు.
Very good.
అప్పుడు పొలిటీషియన్స్ కదా వాళ్ళ, జయప్రద గారు నో నో ప్లీజ్ జయప్రద గారిని కూడా చెప్పండి అని చెప్పి, మీకు నెట్లో చూస్తారు రెడ్ కలర్ శారీ కట్టుకుని ఉంటాను.
అవును. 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 చూశాను నేను. ఆ స్పీచ్ మొత్తం విన్నాను. ఆ రోజు మాట్లాడాను.
ఆమె ఆ రోజు అది ఆమె లాస్ట్ మినిట్లో యాడ్ చేసింది. లాస్ట్ మినిట్లో యాడ్ చేసింది. యాడ్ చేసి మేము వెళ్ళేసరికి లేట్ అయిపోయి లోపల వెళ్ళలేకపోయాం, జనం అది ఇది ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది. ఆమె స్టేజ్ మీద ఉంది, అందరూ వచ్చేసారు, కూర్చుని ఉన్నారు. నేను జయప్రద మేమంతా లేట్, మా ఇవంతా లేట్ అయిపోయిన తర్వాత స్టేజ్ మీదకి వెళ్ళినప్పుడు కూడా స్టేజ్ మీద వాళ్ళు లిస్ట్ జనరల్గా ఉంటారు కదా వాళ్ళు సెక్యూరిటీ, వీళ్ళు లిస్ట్ చదువుతున్నప్పుడు కూడా మళ్ళీ జయప్రద పేరు లేదు, మళ్ళీ ఓన్లీ జయసుధ పేరే ఉంది.
అయ్యో!
మా వాళ్ళు అన్నారు, madam only your name is there you have అని అన్నారు. సో తన వెనకాల లేదు I think missed out madam చెప్పారంట, ఇద్దరు పేర్లు చెప్పారు అని చెప్పిన తర్వాత పైకి వెళ్ళి మేమిద్దరం కూర్చున్నాం. So she was so this when మేము వస్తున్నాం అనగానే పిలిపించారు. So that was almost
Great experience. మీరు ఏ ఇంటర్వ్యూలో కూడా షేర్ చేసుకోలేదు.
great.
మా అదృష్టం మీరు చెప్తున్నారు ఇదంతా.
I just ఆమెను ముట్టుకోవడానికి కూడా భయపడతారు మన వాళ్ళు, they won't even అంత ఇది.
అవును. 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 పాదాభివందనం కూడా అడుగు దూరంలో నేలం చేస్తారు.
బట్ దాని అన్నిటికీ ఒక కారణం ఉందండి, only people who know her.
అవును.
ఆమె కానీ అట్లా లేకపోతే she wouldn't been, ఇప్పటి వరకు ఉండుండేది కాదు ఆమె.
అవును.
All her life she went through, I mean it's a fight, లాస్ట్ వరకు ఫైట్ చేసి ఫైట్ చేస్తే I think.
అవును. అవును. ఆవిడ ఒక ఇంటర్వ్యూలో చెప్పారండి. 96లో ఆవిడని అరెస్ట్ చేసినప్పుడు ఆ కూమ్ రివర్ పక్కనున్న జైలుకి ఆవిడని పంపిస్తే ఆవిడ కోసమే ఆ మూసివేసిన జైలు ఓపెన్ చేశారట. ఎలుకలు, బల్లులు, పురుగులు ఆవిడ పెట్టిన రూము ఆవిడ చెప్తున్నారు ఒక జువాలజీ క్లాస్ కండక్ట్ చేయొచ్చు. నేను అక్కడ 28 రోజులు ఉన్నాను. ఏమైతే అయింది లైఫ్లో ఎదుర్కొందామని.
నేను ఇంకా మొండిగేస్తారండి అంతే. ఆమెకి పెద్దగా లైక్ నిజంగా ఆ టైంలో కూడా పొలిటీషియన్ అవ్వాలని ఆమెకి కోరిక లేదు. ఎందుకంటే ఆమెకున్న ఆ మైండ్ సెట్కి ఇది పనికిరాదు, పాలిటిక్స్ ఆమె కూడా పనికిరాదు.
అవును.
బట్ because of MGR గారు, he was not keeping well, she has to.
అవును.
So that's how she took party, ఇది పార్టీ నిలబెట్టాలి అని ఎంజిఆర్ గారి కోసం అని she work very very hard, very sincere, dedicated, nothing ఏదో దేనికోసమో ఆశించి వెనక ఏదో వేసుకుని వెళ్ళాలి అలాంటిది ఏమి చేయలేదు.
అవును. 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 మీకు కొంచెం జూనియర్ కదా శ్రీదేవి గారు, ఆవిడతో నేను కలిసి పనిచేశాను ఒక యాడ్ ఫిల్మ్ కోసం.
అలా
ఆ టైంలో నేను ఆవిడ్ని అడిగాను, ఎందుకు మేడం కంటిన్యూస్ చేయొచ్చు కదా, ఏమి ఇంత ఖాళీ ఎందుకు మీరు అలా కోరుకుంటున్నారు ఎందుకు అని. నెరియ పన్నిరుకోం ఇని ఎన్న పండ్రదు అని ఆవిడ అన్నారు. కానీ అటువంటిది మీలో కనిపించదు. ఇప్పటికి కూడా యూత్తో పోటీ పడి చేస్తూనే ఉంటారు.
అంటే శ్రీదేవి వచ్చి ఇంకా చిన్న పిల్లగా ఉన్నప్పటి నుంచి చేస్తున్నది, 4-5 ఇయర్స్ నుంచి చేస్తున్నది. దాని తర్వాత అంటే తన ఆలోచన ఏంటో మనకు తెలియదు. బట్ నాదంటే నేను అట్లా యాజ్ I started ageing, నా ఏజ్ ప్రకారంతో పాటు క్యారెక్టర్స్ కూడా అలాగే. నేను పండంటి కాపురంలో జమున గారు పెద్ద హీరోయినే కదా.
అంటే మీరు చెయ్యాలనుకోవడమే కాకుండా ఇండస్ట్రీ మీకోసం అలా స్పేస్ ఉంచుతూ వస్తుంది కదా.
అంటే ఎక్కడో ఒకటి నేను చెప్పాను గర్ల్ నెక్స్ట్ డోర్ అన్నది కూడా ఆ ఫీల్ అలాగే కంటిన్యూ అయిపోయి మంచి మంచి గొప్ప క్యారెక్టర్లు చేయడం. దాని తర్వాత ఒక తల్లి అంటే ఓకే, తల్లి అంటే ఇలాగే ఉండాలి, ఆ సహజత్వం అన్నది ఎక్కడో it helped me to continue as a mother also.
అవును, హీరోయిన్ల మధ్య గొడవలు ఉంటాయి, అది సహజం, మామూలుగా ఏదో సెట్లో ఉంటాయి కదా. కానీ గొప్ప స్నేహం కూడా ఉంటుంది. మీరు జయప్రద గారి స్నేహం చూస్తే చాలామంది అసలు ఆశ్చర్యపోవాలి, ఏమి ఒకే రంగంలో ఉంటూ ఇన్ని ఏళ్ల స్నేహం ఎలా సాధ్యపడింది?
అంటే తెలుగులో వచ్చేసరికి నేను జయప్రద ఎక్కువ ఫ్రెండ్స్ అని అన్నాను. యాక్చువల్గా నాకు ఇంకో ఇద్దరు ఫ్రెండ్స్ కూడా ఉన్నారు, వాళ్ళు శ్రీప్రియ గారు అండ్ రాధిక గారు. ఇన్ఫ్యాక్ట్ నేను మా ఇల్లు రెనోవేషన్ జరిగినప్పుడు ఒక 3 ఏళ్ళు నేను రాధిక ఇంట్లోనే ఉన్నాను. మా పిల్లలు, నేను, మా వారు, మా అమ్మ అంటే మా అమ్మ మా నాన్నగారు అప్పుడు ఉండేవారు. సో ఇంత ఇన్ఫ్యాక్ట్ నేను రాధిక ఇంట్లో ఉన్నప్పుడు మా నాన్నగారు కూడా ఈ పాస్ట్ అవే. సో అట్లా మేము అంతా ఫ్రెండ్స్, రాధిక నేను అలాగే శ్రీప్రియ, ఇప్పటికి కూడా మేము అట్లాగే కంటిన్యూ అవుతున్నది ఆ ఫ్రెండ్షిప్. సో
ఇంకొకటి అంటే మీరు ఈ ప్రశ్న అడిగి నాకేంటి సంబంధం, నన్ను ఎందుకు అడుగుతున్నారు అనొచ్చు. శ్రీదేవి గారి గొడవ, జయప్రద గారి గొడవ గురించి అసలు చాలామంది చాలా రకాలుగా చెప్పుకుంటారు కదా, టగ్ ఆఫ్ వార్. అంటే మీరిద్దరికీ సన్నిహితులు కాకపోయినా జయప్రద గారికి సన్నిహితులే కదా. అసలు ఏమిటండి, ఎందుకు గొడవ వాళ్ళిద్దరికీ?
యాక్చువల్గా ఈ జరిగినప్పుడు నాకు ఏం తెలియదండి. కారణం ఏంటంటే జయప్రద, శ్రీదేవి అప్పటికి హిందీ ఫీల్డ్కి వెళ్ళిపోయారు, తెలుగు టోటల్గా మర్చిపోయారు.
ఓహో, ఈ గొడవ అక్కడి గొడవ.
వాళ్ళకి తోఫా ఆ టైంలో జరిగింది.
ఓకే
సో అప్పుడు ఇక్కడ జరిగింది కాదు అది, తెలుగులో తెలుగు సినిమాల్లో జరిగింది కదా అది.
ఓకే
ఆ నేరం హిందీ సినిమాలది, తెలుగు వారిది కాదు.
ఓకే
సో పెద్దగా నాకేం తెలీదు, వాళ్ళు ఏదో పెడతారు. నా ఇవన్నీ నేను అంతవరకు వెళ్ళనండి, ఎందుకు గొడవ పడ్డారు ఏది ఇంత. నేను జయప్రదను కూడా ఎప్పుడు అడిగింది లేదు, ఎందుకే ఏంటి జయప్రద నేనైనా కూడా మా ఫ్రెండ్స్ అయినా కూడా ఎప్పుడు డీప్గా పర్సనల్ విషయాలు పెద్దగా అంతగా షేర్ చేసుకున్నాం, లేకపోతే తన్ని బలవంతం చేసి అడగడము ఒక్కో అది బెస్ట్ అండి ఫ్రెండ్షిప్లో.
ఓకే.
అన్లెస్ కొన్ని ఫ్రెండ్షిప్ డిఫరెంట్, అది సేమ్ థింగ్. ఇప్పుడు రాధిక నేనంటే we stay together, we travel together, that's a different, they know everything. Sripriya గారు కానీ అట్లా. జయప్రద అంటే మేము ఎక్కువ మోర్ యాజ్ అ సినిమా ఇదిగా అట్లా ఒక డిస్టెంట్ ఫ్రెండ్షిప్ ఉంటుంది చూడండి, అది అలా మెయింటైన్ చేస్తాం. తను హిందీ ఫీల్డ్కి వెళ్ళిపోయినా తను లేదు కదా ఇక్కడ, కానీ అది అలా మెయింటైన్ అవుతూ వచ్చింది.
అవును.
అందుకని ఎక్కువ పర్సనల్ విషయాలు జయప్రద పర్సనల్ విషయాలు ఏమి పెద్దగా నేను ఎప్పుడు అడగను, నాకు తెలియదు కూడా.
పోన్లేండి, ఆవిడని ఇంటర్వ్యూ చేసినప్పుడు అడిగి తెలుసుకుంటాం. ఇంతమంది హీరోలతో పనిచేశారు కదా శోభన్ బాబు గారు, ఇంతమంది ఎక్కువ సాన్నిహిత్యం, ఎక్కువ ఫ్రెండ్షిప్ మీకు శోభన్ బాబు గారితో ఉందనుకుంటా కదా?
ఉన్నారు శోభన్ బాబు గారు అండ్ చంద్రమోహన్, మా చంద్రమోహన్ వదిలేస్తే
చంద్రమోహన్ గారు. అవును, మా యాడ్లోనే మీరిద్దరు కలిసి నటించారు కదా.
ఎక్కువ సరదా పడేది చంద్రమోహన్ గారితో యాక్ట్ చేసేటప్పుడు. చాలా సరదాగా ఉండేది, ఎందుకంటే తను ఒక హీరోలా బిహేవ్ చేసేవాడు కాదు ఆయన.
ప్రస్తుతం
సో అందుకని ఎక్కువ పిక్చర్లు కూడా నా హీరోయిన్ ఓరియంటెడ్ ఫిల్మ్స్ అంతా ఎక్కువ చంద్రమోహన్ గారితో చేశాను. So that way I was very very comfortable.
సాధక బాధకాలు పంచుకునే అంత
Yeah, అదే ఇంతకుముందు కూడా చాలా ఇంటర్వ్యూస్లో చెప్పాను. శోభన్ బాబు గారు అందరి కథలు వింటారు ఆయన. అసలు ఎవరికి ఏ ప్రాబ్లం ఉన్నా ఆయన దగ్గర వెళ్ళి చెప్పుకోవడం
అంటే వినటమేనా ఏమైనా సలహా చెప్పి తీర్చే?
చెప్తారు. అందుకనే ఆయనకి చెప్తాం కదా, సలహాలు ఇస్తాడు కాబట్టి చెప్పడం.
ఓకే.